పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పేద ప్రజలకు ఏమందించారో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు శ్వేతపత్రం విడుదల చేయాలని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనానికి మంత్రి హాజరయ్యారు. అనంతరం సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటీవల విద్యుదాఘాతానికి గురై మరణించిన వినాయకుల విగ్రహాల తయారీదారుల ఇళ్లకు వెళ్లి బాధిత కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆర్థిక సంక్షోభానికి గురైన రాష్ట్రాన్ని తక్కువ సమయంలో గట్టెక్కించామని మంత్రి అన్నారు. అన్నదాతలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తోందని మంత్రి పేర్కొన్నారు.
ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, ఆర్ఎండి డిపార్ట్మెంట్ ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, గ్రూప్ వన్ ఇంతమంది సెలెక్షన్ చేసినాం, గ్రూప్ టూ ఇంతమంది సెలెక్ట్ చేసినాం, గ్రూప్ త్రీకి సెలెక్ట్ చేసినాం. చెప్పమనండి దమ్ము ధైర్యం ఉంటే హరీష్ రావు గారు కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ పది సంవత్సరాలు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి రాచరిక పరిపాలన చేసి ఖజానా ఖాళీ చేసి అప్పచెప్తే ఇవాళ రైతన్నలకు ఏకకాలంలో రైతు భరోసా కింద ఇవాళ మేము వాళ్ళ అకౌంట్ నేరుగా జమ చేసినాం. తొమ్మిది రోజుల లోపల తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేసిన ప్రభుత్వం ఇక్కడ ఎక్కడ ఉన్నదంటే దేశంలో అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలనలో.